Yeah hi, good morning అండి. మార్నింగ్ నేను చెన్నై ఎయిర్పోర్ట్లో ఉన్నాను. నైట్ సికింద్రాబాద్ నుంచి శంషాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాం. నైట్ ఇక్కడ స్టే చేసాం. మార్నింగ్ ఇప్పుడు ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ అయింది. ఎయిట్ ఓ క్లాక్కి కౌలాలంపూర్కి ఫ్లైట్ ఉన్నదన్నమాట. దానికి బయలుదేరాలి. సో నైట్ ట్వెల్వ్కి ఇక్కడికి రీచ్ అయ్యాము. వచ్చిన తర్వాత ఇక్కడే స్టే చేసి బోర్డింగ్ అన్నీ అయిపోయింది, చెక్ ఇన్ కూడా అయిపోయింది. ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్లో మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో ఇదండి. అంటే యాక్చువల్గా మనం ఏమనుకున్నామంటే డైరెక్ట్ ఫ్లైట్ అయితే కనుక చాలా కాస్ట్ ఉంది. అంటే ఎలా ఉంటుందంటే చెన్నై చైనాలో వన్ ఇయర్ జరిగేటువంటి ఎగ్జిబిషన్ చాలా పెద్ద ఎగ్జిబిషన్ ఉంటుందండి. ఆ టైంలో హోటల్ రూమ్స్ కానీ ఫ్లైట్ కాస్ట్లు కానీ చాలా విపరీతమైన కాస్ట్ ఉంటాయి. ఎస్పెషల్లీ గాంజో అనేటువంటి సిటీ ఉంటుంది. ఆ సిటీలో జరుగుతుంది కాబట్టి మొత్తం పేర్స్ అన్నీ కూడా ఆ పదిహేను ఇరవై రోజులు చాలా విపరీతమైనటువంటి కాస్ట్ ఉంటాయి. సో ఆ బడ్జెట్లో వెళ్ళాలంటే మనకు వైబుల్ కాదు. అందుకని నేను ఏం చేశానంటే శంషాబాద్ నుంచి చెన్నైకి వచ్చాము. చెన్నైలో ఒకరోజు స్టే చేసి మళ్ళీ కౌలాలంపూర్ వెళ్తాను. మళ్ళీ కౌలాలంపూర్లో ఒకరోజు స్టే చేసి మళ్ళీ ఎకానమీ పేరు ఎప్పుడు ఉందో చూసుకుని అలాగా డిజైన్ చేసుకున్నాను అనమాట. అంటే నాన్ స్టాప్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది కదా, నేను అలా కాకుండా కూడా ఇంకా తక్కువ, అంటే one day one day one day అలాగా స్టే చేసి నేను చైనాకి వెళ్తాను అనమాట అండి. మళ్ళీ వన్ డే కౌలాలంపూర్లో ఉండి మా ఫ్రెండ్ ఇంటి దగ్గర నైట్ అక్కడ పడుకుని మళ్ళీ మార్నింగ్ కౌలాలంపూర్ నుంచి గాంజో సిటీ వెళ్తాను. క్యాంటన్ అంటారు, గాంజో సిటీ ఎగ్జిబిషన్ అక్కడే జరుగుతుంది అనమాట అండి. మూడు ఫేజెస్లో జరుగుతుందండి exhibition. First phase, second phase, third phase, different different సెక్టర్స్లో వాళ్ళు అక్కడ ఎగ్జిబిట్ చేస్తూ ఉంటారు. వరల్డ్ వైడ్ మొత్తం అందరూ కూడా బిజినెస్ మెన్ అన్నీ వస్తూ ఉంటారు. అయితే ఏంటంటే అసలు ఫస్ట్ మనం ఎందుకు వెళ్తున్నాము అనేది చాలామందికి విజిటింగ్కి వెళ్తున్నారా, లేకపోతే టూరిజంకి వెళ్తున్నారా, లేదా బిజినెస్ పర్పస్లో వెళ్తున్నారా అనేటువంటి చాలా చాలా అనుమానాలు ఉంటాయి కదా. నేనైతే టూ థౌజండ్ టెన్లో ఒకసారి వెళ్ళానండి. ఇప్పుడు ఎందుకు వెళ్తున్నానంటే అసలు చైనాలో చాలా చాలా టెక్నాలజీ పార్ట్లో కానీ ఇంకోటి కానీ ఇన్నోవేటివ్ ప్రొడక్ట్స్ చాలా చాలా ఉంటాయండి. అవి కొన్ని కొన్ని అయితే ఇండియాలో దొరకవు, ఒక ఫైవ్ ఇయర్స్ ముందు ఉంటుంది అన్నమాట అండి చైనా. సో అక్కడ ఏం జరుగుతుందో చూస్తే అసలు ప్రపంచం ఎటు వెళ్తుంది అనేది మనకి కొంత అర్థమవుతుంది అనమాట అండి. సో నేను ఎవ్రీ ఇయర్ వెళ్దామని అని అనుకున్నాం కానీ కుదరలేదు. తర్వాత కరోనా ఇవన్నీ రావడం ఇవన్నీ వల్ల మొత్తానికి ఎట్టకేలకు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను చైనాలో అడుగు పెట్టబోతున్నానండి. ఇది చైనాలో ఏమేమి ఉంటాయి, ఆ సిటీస్ ఏంటి, అవన్నీ కూడా మీకు ఎక్స్ప్లోర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆ వీడియోస్ కూడా మీకు త్వరలో ప్రజెంట్ చేస్తానండి. ఒకసారి చెన్నై ఎయిర్పోర్ట్ ఇది ఎలా ఉందో చూద్దామండి. ఇది ఇది ఎంఎన్స్ బాగుంటుంది, అంటే శంషాబాద్ అంత కాదు కానీ it's good. ఒకసారి అది కూడా ఒకసారి చూసి ఒక లుక్ వేసి వద్దామండి. ఇదండి చెన్నై ఎయిర్పోర్ట్. ఇది కూడా చాలా పెద్ద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. ఇక్కడ నుంచి చాలా ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉంటాయి, చాలా దేశాలకి ఫ్లైట్స్ వెళ్తూ ఉంటాయి. మార్నింగ్ చాలా ఫ్లైట్స్ వెళ్ళిపోయినాయి. నాది ఎయిట్ ఓ క్లాక్ ఉంది, ఎయిట్ ఓ క్లాక్కి వెళ్తాం. ఇప్పుడే తెల్ల తెల్లవారుతూ ఉందన్నమాట అండి. కానీ ఫ్లైట్ ఇంకా పెట్టలేదు బోర్డింగ్ కోసం. ఇదిగోండి చెన్నై ఎయిర్పోర్ట్లో సంధ్య అని ఇంటికాడి నుంచి తీసుకొచ్చినటువంటి చపాతీలు తింటున్నానండి. ఎందుకంటే నాదంతా బడ్జెట్ టూర్లోనే ఉంటుందండి. యాక్చువల్గా ఇక్కడ ఏం కొనాలన్నా ఇడ్లీ ఎయిర్పోర్ట్లో ఎంత చెప్తే ఆశ్చర్యపోతారు మీరు, నాలుగు వందల రూపాయలండి ఒక ఇడ్లీ. ఒక వాటర్ బాటిల్ తీసుకోవాలంటే ఐదు వందల యాభై రూపాయలు అచ్చంగా అవుతుంది. సో మనం తిరగలమండి, మనం తినగలం అసలు? తిన్నా అది రుచించదన్నమాట, అలా ఉంటుంది. అంత కాస్ట్ పెట్టి మనం తినలేం కాబట్టి నేను ఎప్పుడు కూడా నైంటీ పర్సెంట్ ఇంటికాడ నుంచి తీసుకొచ్చిన ఫుడ్ ట్రై చేస్తానండి. ఇంకా వాటర్ బాటిల్ అవి లోపలికి ఎలా చేయడు కాబట్టి ఇక్కడ కొనుక్కోవాల్సిందే. హండ్రెడ్ ప్లస్సే ఉంటుందండి, వన్ ట్వంటీ రూపీస్. చపాతీ కూడా బాగుందండి, రాత్రి కట్టినప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంది. ఆ పీనట్ రాసింది, చాలా టేస్ట్గా ఉంది అన్నమాట అండి. సో ఇలా మనం కడుపు నింపుకోవాలండి, అంతే తప్ప మనం ఇక్కడ బయట కొందామని అన్నామా బిల్లు వాసిపోయి పేలిపోతుంది అన్నమాట. అందుకని అలాంటి ప్రయత్నాలు చేయకూడదు. ఇంకా వాటర్ లాంటివి తప్పదు, అంటే అన్ని తినుబండారాలు మన బ్యాగేజ్లో పట్టరానివాడు కాబట్టి కొన్ని ఎలా చేస్తాడు అవి తీసుకొచ్చి నేను ఈ చపాతీతో గడిపేస్తాను. మధ్యాహ్నం ఇంటికి వెళ్ళేటప్పటికి నేను టూ టూ థర్టీ కల్లా ఎయిర్పోర్ట్లో దిగుతాను, ఎక్కడ మలేషియాలో. దిగిన తర్వాత ఓ టూ అవర్స్లో ఇంటికి వెళ్తాను కాబట్టి అక్కడ రిఫ్రెష్ అయ్యి అప్పుడు అక్కడ వాళ్ళ ఇంటికాడ ఏదైనా తింటానండి. తిని నైట్ మళ్ళీ నేను రేపు మార్నింగ్ ఎర్లీ అవర్స్ మళ్ళీ నాకు ఫ్లైట్ ఉంది, ఎక్కడి నుంచి మలేషియా నుంచి చైనా. సో అందుకని నైట్ లేట్ నైటే వచ్చేస్తాను అనమాట అండి. ఎందుకంటే morning five o'clock flight కదా, త్రీ ఓ క్లాక్కి బోర్డింగ్ ఇచ్చేస్తాడు. సో అందుకని నైటే వచ్చేస్తాను అనమాట అండి. ఇది ప్లాన్ అండి. చూద్దాం ఎలా ఎయిర్పోర్ట్లు ఎయిర్పోర్ట్లు దాటుకుంటూ జర్నీ చేయాలన్నమాట. అంటే నాకు లగేజ్ కూడా ఎక్కువ లేదండి, బట్టలు కూడా పెద్దగా ఎక్కువ ఏం తెచ్చుకోలేదు. ఏదైనా అవసరం అయితే కనుక అక్కడ చైనాలో కొనుక్కుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు సెవెన్ కేజీసే అలౌడ్ అండి, నేను లగేజ్ వేరే కొనలేదని చెప్పాను కదా. సో అందుకని ఎసెన్షియల్ నీడ్స్ టీ షర్ట్స్ అవి మాత్రమే తెచ్చుకున్నాను అనమాట అండి. ఇది చెన్నై ఎయిర్పోర్ట్ అండి. కంపారిటివ్లీ మిగతా ఎయిర్పోర్ట్స్తో చూసుకుంటే నాకు ఇది పెద్ద కంఫర్ట్గా అనిపించలేదు. ఎందుకంటే నైట్ స్టే చేసాము, ఎక్కడ కూడా ఈ ఈజీ చైర్స్ లేవు, ఏమీ లేవు. మామూలు చైర్లు ఎంతసేపు అని కూర్చుంటామండి. మీకు అదే శంషాబాద్ కానీ బెంగళూరు కానీ ఇవన్నీ చూసుకుంటే కనుక చాలా చాలా బాగుంటాయి. నేను last one and half year two years అప్పుడు వచ్చాను ఇక్కడికి చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉందండి, ఏ మాత్రం మార్పు లేదు అసలు, అలాగే ఉంది. సో కనీసం కంఫర్ట్గా ఉండటానికి సోఫాలు, ఈజీ చైర్లు అవి వేస్తే ఇంటర్నేషనల్ ట్రావెల్ చేసిన వాళ్ళు రిలాక్స్ అవ్వడానికి అవకాశం ఉంటుంది కదా. అలా ఏం లేదు. మనకున్న వాటిలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అంటే కొత్త ఎయిర్పోర్ట్ అనుకోండి. ప్లస్ ఈ ఈ మధ్యనే బెంగళూరు ఎయిర్పోర్ట్ కూడా చాలా బాగా డెవలప్ చేశారండి. చాలా చాలా బాగుంటుంది, అంబియన్స్ బాగుంటుంది, చక్కగా రెస్ట్ తీసుకుంటా ఉంటుంది. ఇక్కడ పట్టుమని అసలు ఛార్జింగ్ పెడదామంటే ఛార్జింగ్ పాయింటే కనిపించట్లేదండి, చాలా దారుణంగా ఉన్నది. ఏమో డెవలప్ చేస్తారేమోలేండి, ఇప్పుడు కొన్ని ఎయిర్పోర్ట్స్ని డెవలప్ చేస్తూ ఉంటారు కదా, అందులో భాగంగా చేస్తారేమో. అంబియన్స్ కూడా ఓల్డ్ స్ట్రక్చర్తో ఉన్నట్టుగా ఉన్నది ఇదంతా కూడా, పెద్ద నాకు నచ్చలేదండి. ఇదిగోండి బోర్డింగ్ స్టార్ట్ అయింది కౌలాలంపూర్ వెళ్ళటానికి. యాక్చువల్గా ఎయిట్ ఓ క్లాక్ అంటే టైము సెవెన్ థర్టీ అయింది, అనౌన్స్మెంట్ చేశాడు. జనం అంతా కూడా వెళ్తున్నారు కదండి. అంటే ఇందులో ఏంటంటే మీకు రెండు ఉంటాయండి. బిజినెస్ క్లాస్ వాళ్ళని సెపరేట్గా వాళ్ళే లగేజ్ అది తీసుకెళ్తారు, వాళ్ళకి సెపరేట్ లైన్ ఉంటుంది. మామూలు ఎకానమీ వాళ్ళు మాత్రం మామూలుగా నార్మల్గా ఇలా వెళ్ళాల్సి ఉంటుంది. ఇది డిఫరెన్స్ అనమాట. అయితే business class two times three times extra ఉంటుంది. సో ఇదనమాట అండి. మనం ఎకానమీ బ్యాచ్ కదండి, లైన్లోనే వెళ్ళాలి. ఓకేనండి. మళ్ళీ ఫ్లైట్ ఎక్కాక మీకు కంటిన్యూ చేస్తాను. ఇలా బోర్డింగ్ టికెట్ చెక్ చేయించుకోవాలండి ప్రతి ఒక్కరు కూడా. డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో చెక్ చేస్తారు. బార్కోడ్ ఆధారంగా చెక్ చేసి మనకి ఫ్లైట్లోకి ఎంట్రన్స్ ఇస్తారు అన్నమాట. ఈ కార్గోకి సంబంధించినటువంటి పార్సిల్స్ అన్నమాట అండి. చూడండి అక్కడ వెహికల్స్లో తీసుకెళ్తున్నారు కదా.
బ్యాగేజ్లు, అలాగే కార్గోకి సంబంధించిన పార్సల్స్ ఇవన్నీ కూడా దీంట్లో తీస్తుంది. ఒకప్పుడు చెన్నై బాగా పెద్ద ఎయిర్పోర్ట్ అండి. అంటే మనకి ఇటు తెలుగు రాష్ట్రాల నుంచి కానీ అటు కర్ణాటక నుంచి కానీ. శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయిన తర్వాత దీని యొక్క ప్రాముఖ్యత కొంచెం తగ్గింది. అలాగే బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా బాగా డెవలప్ చేయడం వల్ల కొంచెం వీటి ప్రామినెన్స్ తగ్గింది. అది కాకుండా ఇది ఏంటంటే పెద్ద స్థాయి ఆగస్టులో ప్రతిసారి మునకు గురవటం, చాలాసార్లు ఫ్లైట్లు రద్దు అయిపోవడం జరుగుతుంది. ప్రతి ఆగస్టులోని కూడా ఇక్కడ వరద ఫ్లోకి ఎయిర్పోర్ట్ కూలిపోతూ ఉంటుంది. ఇది డౌన్లో ఉంది కొంచెం, అందుకని అలా జరుగుతూ ఉంటుంది. ఇది నేను ఎక్కేటువంటి ఎయిర్ ఏషియా ఫ్లైట్ ఇదేనమాట. ఏకే టెన్ దీని నెంబరు. ఈ ఫ్లైట్ ఎక్కుతా ఉంటాను. ఉన్న వాటిల్లో ఇదే ఎకానమీ సర్వీస్ అన్నమాట. అరబ్ ఎమిరేట్స్ కానీ ఇవన్నీ కూడా, బ్రిటిష్ ఎయిర్లైన్స్ కానీ, సింగపూర్ ఎయిర్లైన్స్ కానీ, మలేషియన్ ఎయిర్లైన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా చాలా కాస్ట్. ఇదే మనకి మధ్య ధరతో ఏమన్నా ఫ్లైట్ జర్నీ చేయాలంటే ఒకే ఒక ఆప్షన్ ఎయిర్ ఏషియా.
చెన్నై నుండి మలేషియాకి నా జర్నీ స్టార్ట్ అయిందండి. ఇక్కడ మళ్ళీ మలేషియాలో వన్ డే స్టే చేసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మర్నాడు చైనాకు బయలుదేరుతాను. మళ్ళీ మలేషియాలో ల్యాండ్ అయిన తర్వాత మళ్ళీ అప్డేట్ చేస్తాను. అంటిల్ then ఉంటానండి, బాయ్.